అభివృద్ధి, సంక్షేమంలో రాష్ట్రాన్ని పరుగులు తీస్తున్న విజన్ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. ఆదివారం విద్యాధరపురం లేబర్ కాలనీ గ్రౌండ్స్లో ఆర్యవైశ్య డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డూండీ రాకేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలకు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమంలో రాష్ట్రాన్ని పరుగులు తీస్తున్న విజన్ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. దేశంలో ముందు చూపుతో నదుల అనుసంధానంలో భాగంగా కృష్ణా గోదావరి నదులను అనుసంధానం చేసిన గొప్ప నాయకుడు అన్నారు. దేశంలోనే గర్వించదగ్గ గొప్ప నాయకుడు మన రాష్ట్రంలో పుట్టడం మన అదృష్టంగా భావించాలన్నారు. 2019 నుండి 2024 వరకు దగాపడిన రాష్ట్రాన్ని విజన్ 2047 ద్వారా అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రయత్నిస్తున్నారని, రాష్ట్రంలో పేదరికం లేకుండా ఉండేందుకు P4 విధానాన్ని అమలు చేస్తున్నారన్నారు. కేశినేని చిన్నితో పాటు మాజీ police housing board chairman K Nagula Meera తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకులు, ఇవాళ యువతలో ఆత్మవిశ్వాసం నింపి సంక్షేమం అభివృద్ధి బాటలో ఆంధ్రప్రదేశ్ నడిపించే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి, మా దైవం. ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులకే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అందరూ పండగ వాతావరణం నెలకొనే విధంగా ఆయన జన్మదిన వేడుకలు మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఒక్కటే గుర్తుంచుకోవాలి, ఇవాళ దేశ భవిష్యత్తును నిర్ణయించే వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళు. మనం చూస్తే ఎన్ని సంవత్సరాలు గత ఆయన రాజకీయ అనుభవం వల్ల ఎన్నో దేశ సమస్యలను పరిష్కరించడంలో తీవ్రంగా కృషి చేశారు. మనం చూస్తే ఇవాళ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ హైవేస్ కానీ, కంప్యూటర్ అనేది దేశానికి పరిచయం చేసి వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో కంప్యూటర్ అనే దానికే ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉందంటే వాళ్ళ ఫార్మా రంగం కానీ ఇటువంటి ఎన్నో పరిశ్రమలు తీసుకురావడమే కాకుండా దేశంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా విడిపోయిన రాష్ట్రంలో 2014-19 నుంచి ఎంతో మంది కలలు కనే విధంగా రెండు ప్రధాన నదులైన కృష్ణా గోదావరిని విజయవాడ నగరం దగ్గరలోనే కలిపిన ఘనత ఏకైక వ్యక్తి ఎవరన్నా అన్నారంటే దేశంలో ప్రప్రథమ వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. అటువంటి వ్యక్తి మన ఇక్కడ పుట్టడం ఆంధ్రప్రదేశ్ కాదు, దేశానికి కూడా ఒక అదృష్టంగా మనం అందరం భావించాలి. అటువంటి వ్యక్తి చేతిలో మళ్ళీ దగాపడ్డ 2019 నుంచి 24 రాష్ట్రంలో 24 వరకు చాలా దగాపడ్డది రాష్ట్రం. ఆ దగాపడ్డ రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ 2047గా తయారు చేసే విధంగా, అన్నిటికన్నా ముఖ్యంగా పేదరికం లేని సమాజాన్ని తయారు చేసే విధంగా ఆయన P4 అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పేదవాడి ఇంట్లో కూడా వెలుగులు నింపే విధంగా P4 కార్యక్రమం ఉండబోతుంది. అటువంటి మహనీయుడు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని ఇంకొక 20 సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ని కనుక పరిపాలిస్తే దేశంలోనే ప్రప్రథమ రాష్ట్రంగా ఉండే విధంగా ఆయన తీర్చిదిద్దారు. అటువంటి వ్యక్తి మరి ఒక 20 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి. మా కలకాలం మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని తెలియజేస్తూ విజయవాడ తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ తరఫున, తెలుగుదేశం నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగు ఉన్న ప్రజలందరి తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.